హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు సాటర్డే కదా, పూజ అంతా చేసేసుకున్నానండి. పూజ అయితే అయిపోయింది పొద్దున్నే. ఇంకా పిల్లలైతే అమ్మాయి అయితే వెళ్ళింది, బాబు అయితే ఇంకా వెళ్ళాలి. ఇంకా బాబుకి అయితే ఇంకా రైస్ బాక్స్ పెట్టాలి కదా, రైస్ అయితే వండాను. ఇంక ఈరోజు పెరుగన్నం కలిపేద్దామని చెప్పేసి ఇంకా తాలింపు వేద్దామని పెరుగన్నం ఇంకా తాలింపు అయితే పెట్టాను. అన్నము చల్లారి చేసుకొని కొంచెం మరింత పెరిగేసుకొని కలిపేసుకొని ఇంక ఈ తాలింపు అయితే చల్లారినాక ఇంకా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక్కడికేగా మమ్మీ పెరుగన్నం పెట్టేసి తింటాను, ఇంకేమీ వద్దన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పెరుగన్నం అయితే కలుపుతున్నాను. ఈరోజు సాటర్డే కదా, గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా మేము కూడా రెడీ అవుతున్నా. ఇక అన్నం కొంచెం చల్లారినాక పెరుగు అయితే కలుపుకోవాలి, లేదంటే ఇరిగిపోతుంది. ఇంకా తాలింపు కూడా చల్లారాలి. ఇంకా కొంచెం ఉప్పు వేసేసుకొని పెరుగు మరింత వేసి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఎండాకాలం కదండి, ఎక్కువ పెరుగన్నం తింటేనే మంచిది. ఇంకా కలిపేసేసుకొని బాక్స్ పెట్టేసుకొని కొంచెం బంగాళదుంప చిప్స్ ఉండయి, ఇంకా అవి కూడా కొంచెం నంచుకోవటానికి అయితే చిన్న బాక్స్లో అయితే పెట్టేద్దామని మా అబ్బాయికి అయితే చెప్పాను, పెరుగన్నం పెడతానని. సరే మమ్మీ పెట్టమన్నాడు, అందుకని రెడీ చేస్తున్నాను. ఇంకా అలా సాటర్డే కదా, ఇవాళ ఏడో వారం అయితే పూజ చేసుకుంటాను సాయంత్రము. ఇంకా గుడికి వెళ్ళొద్దామని బయలుదేరుతున్నాం. వెళ్ళేటప్పుడు ఇంక మా అమ్మాయిని కూడా ఎగ్జామ్ హాల్ కాడ వదిలిపెట్టేసి మేమైతే గుడికి వెళ్ళేసి వస్తామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ అయితే వీడియోలు అప్లోడ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న 10 డేస్ కొంచెం ఒంట్లో బాగోక వీడియోలు పెట్టకపోయేసరికి వ్యూస్ అన్నీ తగ్గిపోయినాయండి. ఇంకా రోజు ఇంకా వీడియోలు పెట్టేద్దాము, బాగున్నా బాగోపోయినా వ్యూస్ చాలా వరకు తగ్గిపోతున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.